చంద్రబాబు ప్రభుత్వంపై Undavalli Arun Kumar కీలక వ్యాఖ్యలు చేశారు. కేంద్ర ప్రభుత్వంలో చంద్రబాబుదే కీలక పాత్ర అన్నారు ఉండవల్లి. ఈ అవకాశాన్ని చంద్రబాబు సద్వినియోగం చేసుకోవాలన్నారు. ప్రత్యేక హోదా, రైల్వే జోను, పోలవరం సహా అన్నీ సాధించుకోవాలన్నారు ఆయన.
ఈవేళ మీరేం చెప్తే అది జరుగుతుంది. మీరు దాన్ని జాగ్రత్తగా ఆంధ్రప్రదేశ్కి అనుకూలంగా స్పెషల్ కేటగిరీ స్టేటస్ విషయంలో కానీ, పోలవరంలో కానీ, విశాఖ స్టీల్ ప్లాంట్ విషయంలో కానీ, రైల్వే జోన్ విషయంలో కానీ, కడప ఉక్కు factory, Dugarajapatnam port, Kakinada petro complex, ఒక అగ్రికల్చర్ యూనివర్సిటీ, షెడ్యూల్ 9, షెడ్యూల్ 10లోని ఆస్తులు, ఇవన్నీ కూడా మీకు ఆ సమర్థత ఉంది, మీకు ఎందుకంటే ఎక్స్పీరియన్స్ ఉంది, అందరూ తెలుసు అక్కడ. ఈ సమయంలో మీరు రావటం, ఇంత పెద్ద మెజార్టీతో రావటం, దీన్ని ఆంధ్రప్రదేశ్ స్టేట్కి అనుకూలంగా మార్చేటువంటి ప్రయత్నం మీరు చేస్తారనే నమ్మకం ఉంది. చేయటానికి కావాల్సిన శక్తి మీకు రావాలని కోరుకుంటున్నాను.
ఏపీలో ఎన్డీఏ కూటమిపై Undavalli Arun Kumar ఆసక్తికర వ్యాఖ్యలు చేశారు. పవన్, చంద్రబాబు కలవడమే డెడ్లీ కాంబినేషన్ అన్నారు. టీడీపీ జనసేనతో పొత్తు వల్ల బీజేపీ లాభపడిందన్నారు ఉండవల్లి. బీజేపీ లేకపోయి ఉంటే టీడీపీ జనసేనకు ఇంకా సీట్లు పెరిగేవేమో అన్నారు ఉండవల్లి.
జగన్మోహన్ రెడ్డిని దించడమే ఈ ఎలక్షను అని ప్రజల్లో ఆలోచన మార్చిన వాడు మాత్రం పవన్ కళ్యాణ్. ఎందుకంటే వాడు బీజేపీ ఎలియన్స్లో ఉంటూ వాళ్ళతోటి కన్సల్ట్ చేయకుండా ఇక్కడికి వచ్చి జైలు దగ్గర ఆయన ప్రకటించాడు. ఆ ప్రకటించడంతో ఓకే, వాళ్ళు వచ్చినా రాపోయినా పవన్ కళ్యాణ్ వచ్చేస్తాడు రా మనతోటి. పవన్ కళ్యాణ్ రావటమే నేను అనేకసార్లు చెప్పాను, డెడ్లీ కాంబినేషన్ అని. కాపు కమ్మ కలవటం అనేది చాలా డెడ్లీ కాంబినేషన్. అది అనౌన్స్ అయిపోయింది. తర్వాత మరి ఎవరు కాళ్ళు చెప్పాను, కాళ్ళు అట్టుకున్నాడో కాళ్ళు అట్టుకున్నాడో ఏం చేశాడో కానీ బీజేపీని కూడా ఒప్పించి తీసుకొచ్చాడు. బీజేపీకి మంచిది అయితే అది. వీళ్ళిద్దరే వెళ్ళుంటే ఇంకా ఒక సీట్ ఎక్కువ వచ్చినేమో.